నేను ఒకటే అంటున్నా, ఒక్కటే గుర్తుపెట్టుకోండి, బ్రదర్స్ అయినా సిస్టర్స్ అయినా, ఎవరు బాగా నలగతారో వాళ్ళే సువాసన పడతారు. ఎప్పుడు జీవితంలో జ్ఞాపకం చేసుకోండి, ఎవరు బాగా నలుగుడు పడతారో వాళ్ళ దగ్గర చాలా నేర్చుకోవచ్చు. సునాయాసంగా గాజు పెట్టెలో ఉంటారు చూడు బొమ్మలు, ఉండకూడదు. నలగాల, పడాల, లేయాల, అప్పుడే వాడికి ఏమొస్తుంది? అథ్లెటిక్స్లో వాడే ఫస్ట్ కొట్టేస్తాడు కదా. అని నేను బరిగిస్తే పడిపోతానేమో, జారుతుందేమో, కాలు జారుతుందేమో, దిగరు నీళ్ళలోకి, నీళ్ళ ముసులు ఉంటుందేమో, జారుతుందేమో, ఎట్టొస్తుంది ఈత చెప్పండి, వస్తుందా? అందుకని నలగాల. నలగతారా? ఏడ ఏడ నలగతారు? చర్చిలో నలగాల. పౌలు ఏమన్నాడు? నన్ను నేనే ఉదయాన్నే లేయాలా, చదవాలా, మోకరించాలా, మందిరంలోకి రావాలా, పరిచర్య చేయాలా, కష్టపడాలా, నలగొట్టుకోవాలా. దేవుని కొరకు ఎంతగా ఖర్చు అయితే అంతగా దేవుని యొక్క శక్తి పొందుకో. యెషయా గ్రంథంలో యెహోవా కొరకు ఎదురు చూసేవారు వాళ్ళు ఒకరు పక్షి, ఒకరు ఏక, ఒకరు రెక్కలు చాపి పైకి. అందుకని సునాయాసంగా ఉండడానికి ఎవరు ఇష్టపడబాకండి. సింపుల్గా ఉండడానికి ఎవరు జీవితంలో ఎప్పుడు కూడా అట్టటి వాళ్ళు ఏమి సాధించలేరు, ఏమి సాధించలేరండి. ఇది నా ఆత్మీయ సలహా. ఎంత నలగతామో, ఎంత కష్టపడతామో అంతగా మనం పైకి ఎదుగుతాం. అదే ఉపవాసకుడు చెప్పింది, ఏరు తన్నలేదనుకో, ఏరు లోపలికి పోలేదనుకో, చెట్టు ఏం కాదు, ఎదగదు. ఏరు తన్నాలంటే ఏం చేయాలా? ఎక్కడెక్కడ ఉందో రాళ్ళు రప్పలు అవన్నీ దాటుకొని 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 ఎక్కడ నీటి ఓటు ఉందో, ఎక్కడ మెత్తన మట్టి ఉందో ఆడ దాకా పోతే కదా సారం పీల్చుకుంటావా. జీవితంలో అది సంపాదించుకోవాలండి. కష్టపడ్డాము, శ్రమపడ్డాము, ప్రయాసపడ్డాము అన్నటువంటి మన జీవితంలో ఉండాలి. సులభంగా ఉండకూడదు, సునాయాసంగా ఉండకూడదు. స్తోత్రం చేస్తారా? ఒక్కరు కూడా సమాధానం రాలేదు చూడు. నలగదామా వద్దా? పొరపలకారు నడి మంచం మీద కూర్చొని ఏమో ఎడకదా ఏందా ఆడ కూర్చునేది, ఆడ తినేది, ఆడే చేయగడిగేది, ఆడే వాలిపోయేది. దేని మీద? అటు వాళ్ళు పైకి వస్తారా చెప్పండి?
ఒకరు కూడా చెప్పలేదు చూడండి. <laughs> స్తోత్రం. అట్టుండకూడదు. అట్టుండకూడదు. ఏం చేయాలా? నిజంగా మనిషికి ఉన్నట్టు లక్షణం ఉదయాన్నే లేచి తన దినచర్యను ఏం చేయాలి?